Welcome to Rajaneethi. దాదాపు ఏడాదిన్నర క్రితం ఘోరంగా ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు సైలెంట్ అయ్యారు. కొంతమంది ఇంకా రెచ్చిపోతూనే ఉన్నారు. అంబటి రాంబాబు, రోజా, పేర్ని నాని, భూమన కరుణాకర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఏం తగ్గట్లేదు, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నట్టుగా వాళ్ళ వ్యవహార శైలి ఉంది. అదే డైలాగు పేర్ని నాని అనేక సార్లు వాడాడు కూడా. వీళ్ల బాటలోనే YSR Congress party social media కూడా రెచ్చిపోతూ ఉంది. ట్విట్టర్ ఓపెన్ చేసామంటే ఈ మందల బూతులు చూడలేకపోతున్నాను. చాలా దారుణంగా పోస్టులు పెడుతున్నారు. ముఖ్యంగా ట్విట్టర్లో ఎక్కువ వస్తున్నాయి. ప్రభుత్వ పనితీరు మీద లేదా లోపాల మీద విధానపరమైన విమర్శలు చేయొచ్చు, అందులో తప్పేం ఉండదు. కానీ వీళ్ళు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. వ్యక్తిగత విమర్శలు చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు అలవాటు. వాళ్ళ బాటలోనే ఈ సోషల్ మీడియా కార్యకర్తలు కూడా అడ్డగోలు పోస్టులు పెడుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో కొంతమంది మీద కేసులు పెట్టారు. వర్రా రవీందర్ రెడ్డి లాంటి వాళ్ళకైతే మంచి ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు. దాంతో కొంతకాలం తగ్గారు. మళ్ళీ ఈ మధ్య ఒక 2-3 నెలలుగా విపరీతంగా రెచ్చిపోతున్నారు. అడ్డగోలుగా బూతు పోస్టులు పెడుతున్నారు. అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వైసీపీనా అన్న రేంజ్లో రెచ్చిపోతున్నారు. కేసులు పెట్టి కోర్టుకు వెళ్తే ఏమవుతుంది, మహా అయితే బెయిల్ మీద మళ్ళీ బయటకు వస్తాం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా వీళ్ళకి అదే చెప్తున్నాడు. ఆయన ఏమంటాడు, ఏమవుతుంది, ఫైట్ చేయండి, కేసులు పెడతారు, అయితే ఏమవుతుంది, బెయిల్ మీద బయటకు వస్తారని మాట్లాడుతున్నాడు ఆయన. 2 రోజులుగా లోకేష్ గారు లండన్లో పర్యటించారు. ఈ లండన్ పర్యటన మీద అడ్డగోలుగా ఫేక్ అకౌంట్ల నుంచి పోస్టులు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యూకే బిజినెస్ ఫోరం నిర్వహించిన రోడ్ షోలో లోకేష్ పార్టిసిపేట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో జరిగే పెట్టుబడుల సదస్సుకు అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడానికి ఆయన వెళ్ళారు. పెట్టుబడుల ప్రతిపాదనలతో ముందుకు వచ్చిన వాళ్ళకి ఏపీలో నిర్దేశిత వ్యవధిలో అనుమతులు ఇస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ను పెట్టుబడిదారులకు అనుకూలంగా మారుస్తున్నాం, మీరు మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి అని పారిశ్రామికవేత్తల సమావేశంలో లోకేష్ పేర్కొన్నారు. అయితే ఈ పర్యటన మీద కూడా వైసీపీ మంద దారుణంగా ట్రోల్ చేస్తుంది. తెలుగుదేశం మహిళలతో లోకేష్కి సంబంధాలు అంటగట్టి పోస్టులు పెడుతున్నారు. చూడండి ఎంత ఘోరమైన పోస్టులు పెట్టారో. మహిళలను బజారుకి ఈడుస్తున్నారు. ఈ మందకి మహిళలంటే గౌరవం లేదు. ఇంట్లో మహిళలను తరిమేసిన నాయకత్వంలో పనిచేసే వాళ్ళకి మహిళల మీద గౌరవం ఎందుకుంటుంది? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులను సభ్య సమాజం చేత్కరించే విధంగా తిట్టించిన వాడి నేతృత్వంలో పనిచేసే ఉన్మాదులకు మహిళలంటే చిన్నచూపే ఉంటుంది, గౌరవం ఉండదు. అంటే నాయకులు ఉన్మాదులైనప్పుడు ఆ కార్యకర్తలు కూడా ఉన్మాదులాగే ఉంటారు. ఈ ఉన్మాదుల బారి నుంచి ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇలాంటి వాళ్ళు పెట్టకపోకుండా చర్యలు తీసుకునే విషయంలో ఎందుకో మరి నెమ్మదిగా ఉంది. దీనికోసం ప్రత్యేకంగా ఒక సెల్ ఏర్పాటు చేయాలి, రెచ్చిపోయే వాళ్ళ తాట తీయాలి, అవసరమైతే కొత్త చట్టం తీసుకొచ్చైనా సరే వీళ్ళని అదుపు చేయాలి. లేదంటే అదే పనిగా మహిళల మీదకి వస్తారు. రాజకీయాల మీద ఆసక్తితోనో పార్టీల మీద అభిమానంతోనో కాస్త యాక్టివ్ అవుదాం అనుకునే మహిళలు ఇలాంటి మందల నిందల కారణంగా వెనక్కి తగ్గుతారు.
ఇంట్లో వాళ్ళు కూడా నీకెందుకు రాజకీయాలు లేనిపోయిన గొడవలు తేవద్దని చెప్పి ఎంకరేజ్ చేయరు, డిస్కరేజ్ చేస్తారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో మామూలు విమర్శలు చేస్తేనే, వ్యక్తిగత విమర్శలు కూడా కాదు, ప్రభుత్వం మీద విమర్శలు చేస్తేనే వెంటనే పోలీసులు కబురు పెట్టడం, కేసు పెట్టడం చేసేవాళ్ళు. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి భార్యను నీచంగా మాట్లాడాడని సొంత పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ని ఆగమేఘాల మీద టెర్రరిస్ట్ని పట్టుకున్నట్టు ఈ పోలీసులు పట్టుకున్నారు. వైసీపీ ఫేక్ అకౌంట్లతో రెచ్చిపోతున్న వాళ్ళని మాత్రం కట్టడి చేయలేకపోతున్నారు. బహుశా ప్రభుత్వం వైపు నుంచి ఫాలోఅప్ లేకపోవడం కూడా ఒక కారణమై ఉండొచ్చు.
Like, share and subscribe to Rajaneethi Channel.